Hi friends, welcome to my channel. ఈరోజు 28 days weight loss ఛాలెంజ్లో డే 5 అండి. డే 5 వెయిట్ చూసే ముందు నేను నా వెయిట్ ఎంత ఉన్నామో ఏంటో చూసేద్దాం. నేను వచ్చేసి మా వారు 146.30 ఉన్నారు, నేను వచ్చేసి 90.8 ఉన్నాను. సో నిన్న అయితే మా రియో ఈరోజు మా రియో బర్త్డే అండి. సో అందుకు నిన్న ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ తిన్నామని నిన్న బర్త్డే పార్టీ చేసుకున్నాం. KFC ఇంకా ఎగ్ పఫ్ అవన్నీ కూడా తిన్నాము. దానివల్ల వెయిట్ గెయిన్ అయ్యామా లూజ్ అయ్యామా కాన్స్టెంట్గా ఉందో లేదో చూడాలి. మరి కొంచెం నేనైతే హెవీగా ఉంది, మా వాళ్ళు కంట్రోల్గా తిన్నారు, కానీ మరి రియో బర్త్డే కదా, ఇంకా KFC తీసుకొచ్చి దానికి ఇష్టమని సో తిన్నాను. చూద్దాం ఎలా ఉంది వెయిట్ అనేది. ఇప్పుడు మా వారు వెయిట్ అయితే చూసేద్దాం రండి. ఇట్లా చూద్దాం పదండి మా వారు వెయిట్. నిన్న 146.3 ఉన్నారు కదా మా వారు. సో ఈ రోజు కూడా అంతే ఉన్నారండి, 146.30. అంటే మా వారు అయితే కాన్స్టెంట్గా మెయింటైన్ అయ్యారు. ఇప్పుడు నేను మెయింటైన్ అయ్యో లేదో చూడాలి. అలానే మా రియో బర్త్డే అని చెప్పాను కదా, ఈరోజు ఫిబ్రవరి 1 సెకండ్ బర్త్డే అండి. అందరూ కూడా విష్ చేయండి మా రియోని. చూడండి మా రియో అయితే ఇక్కడ ఫుడ్ కోసం వెయిటింగ్ మాట. ఆల్రెడీ డ్రాగన్ ఫ్రూట్ తినేసింది, తినేసి కూడా వెయిటింగ్. ఇది వస్తున్నాను, ఇంకా కావాలంట. సో ఇప్పుడు నా వెయిట్ చూద్దామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య ఎంత ఉందో అనేది. ఎక్కువ భాగ్య
నేను 90.8.
నిన్నేమో 90.8 ఉంది, ఈరోజు ఎంత ఉంది ఏమో. యా, ఇంప్రూవ్మెంట్ ఉందండి, 91.15.
అంటే ఆల్మోస్ట్ 50 గ్రామ్స్
350 గ్రామ్స్ పెరిగింది.
మీరు ఏం తెలుసు
చూద్దాం, మేము ఇంకా పర్ఫెక్ట్ డైట్ అనేది స్టార్ట్ చేయలేదు, ఫ్లక్చుయేట్ అవుతుంది, నైట్ తినేస్తుంది. సో అబ్జర్వ్ చేద్దాం, నైట్ ఎప్పుడైతే మానేస్తుందో 3-4 డేస్ అప్పుడు వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది.
నేను రియో బర్త్డే అని తిన్నా.
Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.